తనుష్క గారు, కొంతమంది ఇంట్లో ఎవరైనా అకాల మరణం చెందితే, అంటే సడన్గా ఎవరైనా చనిపోయినప్పటి నుంచి కానివ్వండి, ఎలాగైనా అప్పటికప్పుడు సడన్గా ఏవో కొన్ని సమస్యలు ఎదురవుతూ ఉంటాయి, లేకపోతే చెడు జరుగుతుంది అని చాలామంది భావిస్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళకి పితృదోషం ఉంటుందా?
ఇప్పుడు ఎక్కువ ఏంటంటే అకాల మరణం చెందిన వాళ్ళ ఇంట్లో చాలా సమస్యలు వస్తుంది మా. ఇప్పుడు పితృదోషం అంటే ఇప్పుడు చిన్న ఏజ్లో కూడా అకాల మరణం అనేది వస్తుంది. అంటే వాళ్ళకి యాక్సిడెంట్ వల్ల కానీ, లేకపోతే ఏదో సూసైడ్ చేసుకోవడం వల్ల కానీ వాళ్ళకి ఏమవుతుందంటే చాలా తొందరగా చనిపోతారు. లేదు వాళ్ళకి హెల్త్ ఇష్యూ వచ్చి కూడా చనిపోతారు. కానీ వాళ్ళు చనిపోయిన తర్వాత పెద్దవాళ్ళు చనిపోతేనే పితృదోషం అని చాలామంది అనుకున్నారు. అవి కాకుండా పితృ అంటేనే తండ్రి ఒకటేనా అనుకున్నారు, తండ్రి చనిపోతుందా దోషం అనేసి. అలా కాదు, సడన్గా ఎవరైనా చనిపోతే కూడా దోషం వస్తుంది. ఎందుకంటే ఈ మాట చెప్తున్నాను, అసలు చాలా వరకు ఈ పితృదోషం వల్ల ఎక్కువ సమస్యలు వస్తూనే ఉంటాయి కొన్ని ఇళ్ళల్లో. అంటే వాళ్ళకి అన్నీనే సమస్యగా ఉంటుంది. ఇప్పుడు ఒకరికి సమస్య అని కాదు, పితృదోషం అంటే ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా చాలా సమస్యలు వచ్చింది చూస్తున్నాం. అంటే ఎలాంటి మంచి విశేషాలు జరగదు. అంటే ఇప్పుడు పెళ్ళి కానీ, లేకపోతే వాళ్ళు ఏదైనా బిజినెస్ మొదలు పెడితే ఆ పనులు అవ్వదు, లేదు ఏదైనా అసలు స్థలం కొని ఉంటారు దాంట్లో కన్స్ట్రక్షన్ చేయాలని అంటే కూడా ఆ పనులు అవ్వదు. నెక్స్ట్ ఏంటంటే ఆరోగ్య సమస్యలు, ఇవన్నీ ఎవరైనా సడన్గా చనిపోయిన తర్వాతలోంచి వస్తుంది. అయితే దీనికి సంబంధించింది ఒక టెంపుల్ ఉంది తమిళనాడులో. అంటే తమిళనాడు చెంగల్పట్ డిస్ట్రిక్ట్ని ఒక ఊరు. అంటే చెంగల్పట్ డిస్ట్రిక్ట్లో ఒక నెన్మేలిన్ అని ఒక విలేజ్ ఉంటుంది. పక్కకి చెంగల్పట్లోంచి ఒక 3 కిలోమీటర్స్ అట్లా దగ్గరే ఉంటుంది. అక్కడ స్వామివారు విష్ణుమూర్తి తను భక్తుడి కోసం, అంటే తన డివోటి కోసం తనే అసలు పితృకర్మలు చేసిన స్థలం అది. అంటే అది ఎలా ఉంటుందంటే ఇప్పుడు ఆ కాలంలో రాజుల కాలంలో అసలు వాళ్ళు ఒక తల్లిదండ్రులు ఉన్నారు. వాళ్ళకి యాక్చువల్గా ఏంటంటే వాళ్ళకి పిల్లలు లేవన్నమాట. విష్ణుమూర్తిని అసలు సొంత కొడుక్క అనుకొని వాళ్ళు మొక్కేవాళ్ళు. ఎందుకంటే తనకు ఎవరు పితృకర్మాలు చేసేవాళ్ళు లేదు, మేము చనిపోతే, కానీ నాకు స్వామి మీరే తెలుసు, వేరే ఎవరు తెలియదు కదా అని అలా మొక్కితే వాళ్ళు ఏంటంటే అప్పట్లో రాజుల కాలంలో ట్యాక్స్ ఉంటుంది, ట్యాక్స్ కలెక్ట్ చేస్తారు కదా, అది తీసుకెళ్ళి వీళ్ళు గుడికి కట్టించేదానికి అన్ని ఖర్చులు పెట్టేసుకున్నారు. అప్పుడు వీళ్ళకి రాజు శిక్ష ఇస్తాడు వీళ్ళకి. అప్పుడు వీళ్ళు చనిపోయిన తర్వాత అప్పుడు బాధపడిండ్రు ఏమంటే, నాకు సొంతంగా మాకు పిల్లలు ఉంటే పితృకర్మలు చేస్తారు, పిల్లలు లేవు కదా స్వామిని అంటే, స్వామివారే వచ్చి స్వయంగా ఏం చేస్తాడంటే, నేనే మీకు ఆ పితృకర్మ అనేది చేయిస్తాను, నేనే చేస్తాను, నేనే మీకు బాబుగా వచ్చి అంటే మీ పిల్లల్లాగా అనుకోండి మీరు అని చెప్పి చెప్తాడు స్వామివారు విష్ణుమూర్తి. అక్కడ విష్ణుమూర్తి పాదాలు ఉంటుంది నెన్మేలి విలేజ్ అని ఒకటి. సో అక్కడ ఏంటంటే మనం వచ్చి అసలు ఫోన్ చేసి కనుక్కోవాలి ఏ టైమింగ్లో అక్కడ పూజలు చేస్తారు ఏంది అండ్. ఎందుకంటే ఇక్కడ వచ్చి మనం చూడాలంటే అంత పవర్ఫుల్ స్థలం అనమాట. అక్కడ టెంపుల్లో ఒక మర్రి చెట్టు కూడా ఉంటుంది. ఆ మర్రి చెట్టు దాంట్లోంచి ఒక తీగలాగా వస్తుంది చూడండి, ఆ తీగలు కూడా భూమిని టచ్ చేయదన్నమాట. అంత పవర్ఫుల్ స్థలం అది. ఎందుకంటే స్వామివారి పాదాలు ఉంది, పాదాలకి ఇంకా మనం వచ్చి ఆయనకు బాధ పెట్టకూడదు అని చెప్పి అది కూడా అసలు అక్కడ టచ్ చేయకుండా ఇప్పుడు వరకు కూడా అలానే ఉంటుంది. అంటే మనం చెప్పాలంటే అంత పవర్ఫుల్ స్థలం అది. పితృదోషాలు అంటే అకాల మరణంనే కాదు, కొంతమంది పెద్దవాళ్ళు చనిపోయిన తర్వాత కూడా దోషం వచ్చిన వాళ్ళు కూడా అక్కడ స్వామివారికి వెళ్ళి పూజ చేసుకోవచ్చము. అప్పుడు ఏంటంటే ఆ పూజ స్వామివారి పాదాలకే చేపిస్తారు. సో స్వామి స్వయంగా ఉండి మనలాగా మనుషులకే చేపించిండు కాబట్టి ఆయనకు వెళ్ళి మనం చేయడం వల్ల ఏమవుతుందంటే ఎలాంటి పితృదేవతలు ఎంత పెద్ద దోషం ఉంటే కూడా తనే అవి సరిచేస్తాడనమాట. ఆ స్థలానికి వెళ్ళి చేసుకోవచ్చమ్మా. చాలామందిలో ఈ అకాల మరణం ఉన్న వాళ్ళు, అసలు ఆయన ఇంట్లో చాలా సమస్యల్లో ఉన్న వాళ్ళు, లేదు అసలు పెద్దవాళ్ళు చనిపోయిన తర్వాతను, లేకపోతే సూసైడ్ చేసుకుని చనిపోయిన వాళ్ళు కూడా ఆ వైబ్రేషన్, నెగిటివ్ వైబ్రేషన్ కొన్ని ఇళ్లలో ఉంటానే ఉంటుంది కదా, అలాంటి వాళ్ళు కూడా వెళ్ళి చేసుకోవచ్చు.
చూసారు కదండి, తనుష్క గారు తమిళనాడులో చెంగల్పట్ డిస్టిక్లో ఉన్న నెన్మేలిలో ఉన్న ఒక పుణ్యక్షేత్రం గురించి అయితే చెప్పారు. సో అక్కడికి వెళ్ళి మీరు పరిహారాన్ని చేయొచ్చు, మంచిగా పితృదోషం నుంచి కూడా బయటపడవచ్చు. ఇంకా ఇలాంటి రెమెడీస్ కోసం తనుష్క గారిని కాంటాక్ట్ అవ్వండి. కింద డిస్ప్లే అవుతుంది నంబర్, 100% రిజల్ట్ ఉంటుంది.